V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
హైదరాబాద్ యూసుఫ్గూడ ఇండోర్ స్టేడియంలో ఆదివారం రోజు World Nakayama Shotokan Karate Association of India వారు Open All Style Karate Championship పోటీలు నిర్వహించారు. ఈ పోటీలకు పలు రాష్ట్రాల నుంచి సుమారు 3000 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ పోటీల్లో దుబ్బాక పట్టణం, మిరుదొడ్డి పట్టణం నుండి 20 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొనగా 10 గోల్డ్ మెడల్స్, 9 సిల్వర్ మెడల్స్, 1 బ్రాంజ్ మెడల్ సాధించారు. నేను దీనికి చాలా సంతోషపడుతున్నా. ఇక ముందు ముందుగిన గవర్నమెంట్ ప్రోత్సాహం ఉంటే ఇంకా ఎన్నో పతకాలు సాధిస్తామని కోరుకుంటున్నా. అలానే బయట సమాజంలో చూస్తున్నాం, మహిళలపైన ఎన్నో అత్యాచారాలు జరుగుతున్నాయి. అలాంటి అత్యాచారాల నుండి మహిళలకు తనకు తాను సొంతంగా కాపాడుకోవాలంటే ఆత్మరక్షణ విద్య కరాటే ఎంతో అవసరం. కరాటే నేర్చుకోవడం వల్ల మహిళలు తనకు తాను సొంతంగా కాపాడుకునేంత దృఢత్వం, శక్తి ఎన్నో ఆత్మరక్షణ విద్య వల్ల వస్తుంది. తమకు తాము మహిళ ఎలాంటి ఆయుధం లేకుండా సొంతంగా కాపాడుకునే అంత స్టామినా కానీ స్ట్రెంగ్త్ కానీ కరాటే వల్ల వస్తుంది. కాబట్టి ప్రతి మహిళ ఆత్మరక్షణ విద్య కరాటే ఎంతో అవసరం. కాబట్టి ప్రతి మహిళ నేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.